హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ దోశ చేస్తున్నా పెసరపిండితో. గ్యాస్ ఆన్ చేసుకున్నాను. ఎగ్ అండి ఇది. ఆనియన్ పెట్టుకుంటున్నానండి. దోశ రాకపోతే ఆనియన్ పెట్టుకోవాలి. ఇలాగా బాగా వీటెక్కాక దోశ వేసుకుందాము. పెసరపిండి సిమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. పెసరపిండి కదా, మంచిగా రాదు ఇలాగా. ఇలా వేసుకున్నాక ఎగ్, ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఎగ్ ఒకటి వేసుకున్నాను. అది ఇలా వేసుకోవాలి. ఆనియను, జీలకర్ర, కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఆయిల్ ఇప్పుడు కొంచెం ఆయిలే పెట్టుకుందాం. దోశ వేసిన తర్వాత ఆయిల్లో పెట్టుకోవాలి. దానికి కాంబినేషను అల్లం చట్నీ ఫ్రెండ్స్. పెసర దోశకి చాలా బాగుంటుంది అల్లం చట్నీ.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ దోశ, పెసరపిండి ఎగ్ దోశ. రెండు వైపులా ఇలా కాలేక తీసుకుని టేస్ట్ చేయడమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్ అయిన ఎగ్ పెసర దోశ రెడీ. టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకుని టేస్ట్ చేయండి.
అల్లం చట్నీలో ముంచుకుని తింటే చాలా టేస్ట్ ఉంది. ఇంట్లోనే ఇలా చేసుకుని తినండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎన్నో ఎక్కువ వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్ నేను. బాయ్.